కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డది. కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్న కింది స్థాయి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలే కాదు, ముఖ్యమంత్రి కూడా ఉలిక్కిపడ్డట్టు అనిపించింది. ఎందుకు ఉలిక్కిపడ్డరు, ఉలిక్కిపాటు అనే పదం వాడాల్సి వస్తుందంటే ఒకసారి బయట వినండి.
నిజంగానే ఆయన పరిస్థితి చూస్తే దీనావస్థ. పాపం ఒకప్పుడు బాగానే బతికినోడు. నిన్న చూస్తే సర్పంచ్ని నలుగురు వార్డు మెంబర్లను కూర్చొని అయ్యా బిడ్డ మనకు మంచి రోజులు వస్తాయని. ఆయనను చూస్తే నాకు సామెత గుర్తొచ్చింది, మూలుగుడేమో మున్పటోలేనేమో మందేమో ఎప్పటోలేనే అని. వెనకటి పెద్దోళ్ళు చెప్పారు, ఏదైనా పని చెప్తేనేమో మూలిగేటోడంట, మందు ఉన్నది రా దావత్ అంటే నాకు నాకు కావాల్సింది, నాకు ఆపు కావాలి ఫుల్ కావాలని మూడుగుడేమో మున్పటోలేనే మందేమో ఎప్పటోలేనే అని నిన్న ఆయన మంచి రోజులు వస్తాయంటున్నాడు. మంచి రోజులు నగాదు నాయన, నీకు అవకాశం వస్తే ముంచే రోజులు వస్తాయి. నువ్వు నీ కొడుకు నీ అల్లుడు నీ బిడ్డ కలిసి నాలుగు దిక్కుల తెలంగాణ రాష్ట్రాన్ని పీక్క తిన్నారు, దోసుక తిన్నారు. ఇంకా కూడా మీ ఆకలి తీరలేదా? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని మీరు నలుగురు కలిసి పీక్క తిని ఈరోజు తెలంగాణను అప్పుల పాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసినా ఇంకా మీ ఆశ చావలేదు, మీ ఆకలి తీరలేదంటే ఇక దేవుడు ఒక్కడే మీ శిక్షించేటోడు. ప్రజలు శిక్షించారు. ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు నీ అధికారం పోగొట్టారు, పార్లమెంటు ఎన్నికలప్పుడు నీకు గుండు సున్నా ఇచ్చారు, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు నీకు నిలబడడానికి అభ్యర్థి దొరకలే. మొన్న జూబ్లీహిల్స్లో రెఫరెండం అంటే బోడబండ కాడ బండకేసి బాది బొంద పెట్టారు.
ఇవి ముఖ్యమంత్రి revanth reddy Devarakonda సభలో మాట్లాడినటువంటి మాటలు. విన్నారు కదా, ఆయన ఎంతెంత బలమైన పదాలు, ఎంత ఎంత బలమైన తిట్లు వాడిండు. ఇప్పుడు ఇది కూడా వినుర్రి.
నేను చెప్పదలుచుకున్నా హరీష్ రావు గారికి, చంద్రశేఖరరావు గారికి, మా అక్కడున్న కార్మికులే కాదు, మీరందరూ పోయి నాగార్జున సాగర్లను లేకపోతే శ్రీశైలంలో బండ కట్టుకొని దుంకినా మీ శవాలు నెత్కిస్తాం తప్ప ఎస్ఎల్బిసి పూర్తి చేస్తాం.
ఎస్ఎల్బిసి దాన్ని ఉద్దేశించి, ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు. అందరూ బండగట్టుకొని నాగార్జున సాగర్లో దుంకినా కూడా అది ఆగది, ఖచ్చితంగా నేను పని చేసి తీరుతా అన్నాడు. చూసినా ఇప్పుడు ఆయన రెండు మాట్లాడిన దాంట్లో ఎంత పరుష పదజాలం వాడిండు, ఎంత హార్ష్గా మాట్లాడిండు, కేసీఆర్ని ఉద్దేశించి కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీని ఉద్దేశించి కావచ్చు, ఆయన ఎట్లా మాట్లాడిండో చూసినాం.